ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ ఈ యొక్క ఇరవై తొమ్మిదవ ఆక్యుప్రెషర్ క్లాస్లోనికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క ఆక్యుప్రెషర్ క్లాస్లో మరి ముఖ్యంగా స్త్రీలలో వచ్చేటటువంటి అనేక రకాల సమస్యల్లో ప్రథమంగా గర్భసంచి సమస్యల గురించి మనం ఈ క్లాస్లో తెలుసుకోబోతున్నాము. అందులో ముఖ్యమైనటువంటి ఈరోజు మనము ఐదు పాయింట్స్ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. మొదటిది, గర్భసంచి సమస్యలు ఏమిటి? మరి రెండవది వచ్చేసరికి గర్భసంచి తీసివేయవచ్చా, హిస్టరెక్టమీ చేయవచ్చా? మరి మూడవది, గర్భసంచి తీసిన తర్వాత రాబోయేటటువంటి సమస్యలు ఎంత తీవ్రంగా ఉంటాయి? మరి నాలుగోది వచ్చేసి గర్భసంచి తీసుకోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే హిస్టరెక్టమీ జరగకుండా ఉంటుందో తెలుసుకుంటాం. మరి ఐదవది, తీసిన వారిలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, వారు ఎలాంటి వ్యాధులతో బాధపడుతూ ఉంటారో ఈ విషయాలను మనం ఈ యొక్క క్లాసులో మనము తెలుసుకోబోతున్నాము. మరి మొదటి ప్రశ్న, గర్భసంచి సమస్యలు ఏమిటి? What are the problems of uterus? మనం ఇక్కడ గమనించినట్లయితే మొదటిది ఎక్సెస్ బ్లీడింగ్ కావడం జరుగుతూ ఉంటుంది. రెండవది ఎక్సెస్ వైట్ డిశ్చార్జ్ సమస్యలు కారణములు అవుతుంటాయి. అండ్ మూడవది మెన్స్ట్రల్స్లో బ్లీడింగ్, అందులో కూడాను పీసెస్ లాగా హెవీగా పడడం ఇక్కడ గమనిస్తూ ఉంటారు. మరి గర్భసంచిలో కణితులు, గడ్డలు గమనిస్తూ ఉంటారు. మరి ఐదవది ఇక్కడ మనం గమనించినట్లయితే పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి కంటిన్యూస్గా రావడం ఇక్కడ గమనిస్తూ ఉంటాము. మరి ఇక్కడ అదేవిధంగా ఆరవది పీసీఓడి ప్రాబ్లమ్స్, మరి ఏడవది గర్భసంచి క్యాన్సర్ మొదలగునవి ఇక్కడ మనము గమనిస్తూ ఉంటాము. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరందరూ కూడా ఇట్టి విషయాలను గమనించుకొని ఈ యొక్క గర్భసంచి సమస్యల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా గర్భసంచి తీసివేయవచ్చా, రెండవ ప్రశ్న ఏంటండి, can uterus be removed? So ఇక్కడ మనం గమనించినట్లయితే యాజ్ ఏ హెల్త్ ప్రాక్టీషనర్గా నేను మా మదర్ విషయంలో నేను చూశాను కాబట్టి సమస్యలు నేను వాటిని అధిగమించవచ్చు అని నాకు తెలుసు కాబట్టి నేను మీకు చెప్తున్నాను, ఆపరేషన్ చేయించుకోవద్దు. ముఖ్యంగా తాతమ్మలు కానీ, అమ్మమ్మలు కానీ, నాయనమ్మలు కానీ, వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ కానీ, వాళ్ళ ముందు ఉన్నటువంటి జనరేషన్స్ కానీ, వాళ్ళల్లో ఇప్పటికీ అంటే వాళ్ళు బతికినంత కాలం అరవై ఏండ్లు, యాభై ఏండ్లు, ఆ డెబ్బై ఏండ్లు, ఎనభై ఏండ్లు, తొంభై ఏండ్లు, వంద ఏండ్లు కూడా ఇప్పుడు కూడా వాళ్ళు యుట్రస్తో ఉండి ఆరోగ్యంగా వాళ్ళు ఉండడం జరుగుతూ ఉంది. వారిలో కొన్ని రకాల సమస్యలు వచ్చినప్పటికీ కూడాను ఇంకా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం ఇది ఇంకా మనం గమనించినట్లయితే ఇక్కడ కొన్ని సందర్భాల్లో అవసరం అయితే ఆపరేషన్ చేయించుకోమని అంటే తీవ్రమైన సమస్యల్లో డాక్టర్ గారు సలహా ఇస్తారు. కానీ చాలా మందిలో ఉన్నటువంటి సమస్య ఏమిటి అని అంటే వారే కావాలని పిల్లలైనటువంటి కొన్ని రోజుల తర్వాతనో కొన్ని సంవత్సరాల తర్వాతనో లేదంటే పిల్లలకి పిల్లలు కలగకుండా చేసేటటువంటి ఆపరేషన్లోనే చాలా మంది యూట్రస్ తీసేసుకుంటూ ఉంటారు. ఇది చాలా చేస్తున్నటువంటి పెద్ద తప్పు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క ఆపరేషన్లో ఎన్నో సమస్యలు ఉంటాయండి. ఎందుకనంటే ఇందులో మొదటగా అనస్థీషియా, మత్తు మందు ఇస్తారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, అది ఎన్ని రకాల సమస్యలకి దారి తీస్తుందో. అండ్ రెండవది, యుట్రస్ రిమూవ్ చేయడం అంటే ఏదో చిన్నగా అది కట్ చేసి తీసేయడం కాదండి. దాని చుట్టూ ఉన్నటువంటి మైక్రో నర్వ్స్ ఉంటాయి, ప్రేగు కనెక్షన్స్ ఉంటాయి. అవసరమైతే ఒకవేళ ఈ యొక్క గర్భసంచితో పాటుగా చుట్టూ ఉన్నటువంటి అండాలను కూడా అవసరం అనుకుంటే తీసివేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి ఇలా కనెక్టెడ్ కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. తర్వాత ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు కంటి నొప్పి వచ్చిందనుకోండి, కన్నును తీసేస్తారా? తలనొప్పి వచ్చిందనుకోండి, తలను తీసేస్తారా? ఇది గుర్తుపెట్టుకోండి. గర్భసంచి సమస్యలు ఆర్గాన్ కాబట్టి సమస్యలు వస్తాయి, బట్ వాటిని ఎలా అధిగమించాలన్నది మీరు చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, భగవంతుడు చాలా గొప్పవాడు కాబట్టి ప్రతి శరీరంలో కూడాను అవయవాలకి ప్రతి ఒక్క ఆర్గానికి ఒక పని ఇవ్వడం జరిగింది. మరి స్త్రీలలో ఈ యొక్క గర్భసంచి ఒక పని కోసం నియమించడం జరిగింది. మరి ఆ పని ఒకవేళ మీ గర్భసంచి తీసేసినట్లయితే మరి ఆ పని ఎవరు చేయాలి? ఒకసారి ఆలోచన చేయండి. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, స్త్రీలారా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గర్భసంచి ఎట్టి పరిస్థితిలోనూ తీసివేయకూడదు. గర్భసంచి యుట్రస్ తీసివేసిన తర్వాత వచ్చేటటువంటి సమస్యలు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే యాజ్ ఎ ప్రాక్టీషనర్ గా గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క హెల్త్ ఇండస్ట్రీలో నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఎంతో మంది నా దగ్గరికి అనేక రకాల కాంప్లికేషన్స్ తో రావడం జరిగింది. అందులో మనం గమనించినట్లయితే వాళ్ళ జీవితం అంతా కూడాను అంధకారమయమైపోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే వారిలో ఈ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి. అండ్ ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోజన్ బాగా తగ్గిపోవడం జరుగుతూ ఉంది. దీంతో ఓవరీస్, అండాశయాలు పనితీరు పూర్తిగా తగ్గిపోతూ ఉంది. కాల్షియం మెటబాలిజం తగ్గిపోతుంది. తర్వాత ఈ యొక్క కీళ్ళ వాతం, ఆస్టియో ఆర్థరైటిస్, ఆర్థోపోసిస్ లాంటి సమస్యలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా గమనించినట్లయితే రక్తహీనత, దీర్ఘకాలిక వ్యాధులు ఎక్కువగా పెరగడం జరుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా మరి నైన్త్ ఇంపార్టెంట్ పాయింట్, వాళ్ళు బరువు బాగా పెరిగిపోతూ ఉంటారు ఈ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, ఒకవేళ మీరు తీపించుకోవాలని ఆలోచన కనీసం మీ పెద్దవాళ్ళని ఒక్కసారి కన్సల్ట్ చేయండి. లేదంటే ఒకవేళ అల్లోపతిలో మీకు అవకాశం ఉంటే అల్లోపతిలో వైద్యం తీసుకోండి, అల్లోపతిలో పోతే హోమియోపతిలో తీసుకోండి, హోమియోపతి కాదు న్యాచురోపతి, న్యాచురోపతి ఆక్యుపంచర్, ఇట్లా ట్రెడిషనల్ మెడిసిన్స్ చాలా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా వీటిని ఆశ్రయించి వీలైనంత వరకు ఆర్గాన్ని మీరు సేవ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరి నాలుగో ముఖ్యమైనటువంటి ప్రశ్న, గర్భసంచి సమస్యలు ఆపరేషన్ లేకుండా ఎలాంటి సూచనలు తీసుకుంటే వారు ఈ యొక్క ఎక్స్ట్రామిటీ లేకుండా మరి ఉంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మొట్టమొదటిది, మీకు చిన్న ఏజ్లో అయినా మిడిల్ ఏజ్లో అయినా ఈవెన్ మెనోపాజ్ దశలో అయినా ఒకవేళ మీకు సమస్యలు కనిపించినట్లయితే వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ కండి. వాటిని మొదటి దశలోనే వాటికి చక్కటి ట్రీట్మెంట్ చేసినట్లయితే మీకు పరిష్కారం దొరుకుతుంది. మరి రెండవది, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రేషన్ దొరికేటటువంటి ఆహార పదార్థాలు. మనం చివరి క్లాస్లో కూడా మనం చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాము? సోయాబీన్ గురించి, అందులో ప్రీ అండ్ ప్రో ప్రొజెస్ట్రాన్ ఉంటుందని మనం చెప్పుకోవడం జరిగింది, ఈస్ట్రోజన్ ఉంటుందని మనం చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఆ విధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోండి. మరి మూడవది ముఖ్యమైనది, మనకి పుష్కలంగా కావాల్సినటువంటి calcium, vitamin D three, vitamin K మరియు ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి omega three, omega six, omega nine fatty acids కలిగినటువంటి ఆహార పదార్థాలను మీరు విరివిగా తీసుకోవాలని నేను మిమ్మల్ని మనవి చేస్తున్నాను. మరి నాలుగో important point, physical exercise compulsory. ఏ ఏజ్ వారైనా కూడా మీ అందుబాటులో ఉన్నటువంటి మీ శరీరం యొక్క అవకాశాన్ని బట్టి మీరు కొంత ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఐదవ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు రోజువారీ ఆహారంలో భాగంగా ఉడికించినటువంటి ఆహారం అంటే కుక్కుడు ఫుడ్కు బదులుగా raw foods like vegetables, greens, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పండ్ల రసాలు, జ్యూసులు ఇలాంటివి ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆరవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి, మీరు మీ యొక్క వయసును బట్టి మీ యొక్క బరువును బట్టి మూడు నుంచి నాలుగు లీటర్ల వాటరు కంపల్సరీ రోజువారీలో ఆహారంలో భాగంగా మీరు నీటిని భోజనం చేసేటప్పుడు కాకుండా మిగతా సమయాల్లో మీరు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మరి ఏడవ ఇంపార్టెంట్ పాయింట్, ఈ యొక్క వెరీ ఇంపార్టెంట్ పాయింట్, మీరు ఇప్పటికీ మీరు గతంలో ఎప్పుడు విని ఉండరు ఈ పాయింట్. ఏంటి అని అంటే, మీరు వంట చేసేటటువంటి విధానంలో వీలైనంత వరకు మీరు ఈ వెనకట మన పూర్వులు ఏ విధంగా వంట చేశారు అంటే కట్టెల పొయ్యితో వంట చేయడం వల్ల గర్భసంచికి ఫైర్ నేరుగా దగ్గర లేదు. సో కాబట్టి ఇది మీరు గమనించండి. అంటే ఇప్పుడు ఏమైపోయింది, అందరికీ ఒక ఫ్లాట్ టైపు మనం గ్యాస్ కుక్కర్స్ వచ్చేసరికి ఈ యొక్క ఎక్కడైతే మనం వంట చేస్తున్నామో ఆ ఉన్నటువంటి ఆ ఫైర్ టేబుల్ కరెక్ట్గా పొత్తి కడుపు దగ్గరలో ఉండడం వలన అక్కడ ఉష్ణం ఎక్కువగా డెవలప్ చేయబడి, వేడి ఎక్కువగా డెవలప్ చేయబడి ఈ యొక్క యుట్రస్ సంబంధమైనటువంటి అనేక రకాల దీర్ఘకాలిక వ్యాధులకి దారితీస్తుంది. కాబట్టి వంట వండే విధానంలో వీలైనంత వరకు కొంత మార్పులు చేయమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఎనిమిదవ ఇంపార్టెంట్ పాయింట్, మీ యొక్క లైఫ్ స్టైల్ మార్చుకోమని నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఎందుకనంటే మనము మన జీవితంలో లైఫ్ స్టైల్ మార్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలో కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి మన పూర్వులు, పెద్దలు, మరి వాళ్ళందరూ కూడాను వాళ్ళు బ్రతికినంత కాలం, ముఖ్యంగా స్త్రీలు వారి సమస్యల నుంచి బయటపడుతూ ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. ఆయా కాలాల్లో వారికి ఇవ్వబడేటువంటి ఈ యొక్క సలహాలు, సూచనలు, చిట్కాలు పాటిస్తూ వారందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారు. మరి అప్పట్లో ఆపరేషన్స్ లేవే. సో కాబట్టి దీన్ని మీరు గమనించుకోవాలి. ఆ ఆరోగ్య అభిలాషులారా, స్త్రీలారా, మీరు అందరూ కూడాను ధైర్యంగా ఉండండి. మొట్టమొదటిగా మీరు చేయవలసినటువంటి ఏంటంటే ధైర్యంగా ఉండాలి. సలహాలు, సూచనలు మీరు కంపల్సరీ మీరు తీసుకోవాలి. సో ఇవన్నీ ఇక్కడ ఇవ్వబడేటువంటి యొక్క నియమాలన్నింటినీ కనుక మీరు పాటించినట్లయితే తప్పకుండా మీరు మీరు మీ యొక్క గర్భసంచిని తీసేటటువంటి అవకాశము రాదు. మీరు ఆపరేషన్ కూడా చేయించుకోరు. I hope ఈ వీడియో విన్న తర్వాత ఖచ్చితంగా మీరు చేయించుకోరని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఒకవేళ అవకాశం ఉంటే తప్పకుండా మీరు మీ యొక్క కన్సల్టెంట్ని మీరు సంప్రదించి మంచి వైద్యం చేయించుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. చివరగా మీ ఆహారంలో భాగంగా మరి ఒకసారి గుర్తు చేస్తున్నాను, చక్కటి సప్లిమెంట్స్ని మీరు ఒకవేళ ఆహార రూపంలో దొరకనప్పుడు సప్లిమెంట్స్ రూపంలోనైనా మీరు ఖచ్చితంగా మీ బాడీలోకి తీసుకోండి. ఏమేం తీసుకుంటారు సప్లిమెంట్స్? మొదటిది vitamin K, vitamin D three, omega fatty acids, omega three six nine fatty acids, spirulina తీసుకోండి, మునగాకు తీసుకోండి. తర్వాత స్టెమ్ సెల్ సప్లిమెంట్ని మీ యొక్క ఆహారంలో భాగంగా మీరు తప్పకుండా తీసుకోవాలని నేను మీకు మనవి చేయుచున్నాను. మరి అదేవిధంగా last but not least, acupressure విధానాన్ని కూడా మీరు ఖచ్చితంగా మీ యొక్క రోజువారీ ఎక్సర్సైజ్లో భాగంగా మీరు తీసుకున్నట్లయితే మీరు బ్రతికినంత కాలం ఆరోగ్యంగా ఉంటారు.